నిన్న గిట్లుండే మా తోట అంతా, గిట్లున్న చెట్టు ఇవాళ ఇగో గిట్ల అయిపోయింది మొత్తము.
ఏడితే ఏమవుతుంది? ఏడో ఇంకెవరన్నా ఇద్దరిని పిలిచేదే లేపినట్టు ఏమని.
లేపమంటాడా?
నీళ్ళు భూమికి ఎక్కువయ్యి అది దానికి ఊపిరారినట్టు అవుతుంది, చెట్టుకు ఇట్లా వలిపోయింది. ముందే దీనికి ఒక పౌడర్ లాంటిది వేయండి.
ఇప్పటికైనా ఉంటే ఇవ్వనరా చెప్పు, అంత ఎత్తు పోయి ములక వరకు వాటరు ఇప్పటికైనా అసలు మందు కొట్టే ప్రయత్నం చేయాలి. కలుతిమి, పిండి ఎత్తిమి, గోళీలు ఎత్తిమి, సప్న అన్నీ అయిపోయి కాపు కాయలు పడే మోపు ఎక్కడో ఒక కాయ సుద్ధా కాసిందిరా. ఏం చేయాలి? బొచ్చడు పెట్టుబడి పెట్టి తోట పెడితే పోతాండి. ఉన్న తోట బాయ్, ఉన్న పైసలు బాయ్, ఉన్న పంట బాయ్.
ఈ చెట్లను కూడా మనిషి ప్రాణం కాపాడుకున్నట్టే కాపాడుడవుతుంది.
నిన్న గిట్లుండే మా తోట అంతా, గిట్లున్న చెట్టు ఇవాళ ఇగో గిట్ల అయిపోయింది మొత్తము. పెట్టుబడి పెట్టి లాస్ అయినాము. వీటి మీద ఎన్నో నమ్మకంగా బతికేటోళ్ళం మేము. పెద్ద అగ్రికల్చర్ సారుకు ఫోన్ చేసి నీళ్ళు ఎల్ల తీయంటే కాలువలు తీసి నీళ్ళు మొత్తం ఎల్లదీసినాము. మా బావి మీద ఉంటే మోటారు పెట్టినాము, ఏర్లకు మందు సూత కొట్టినాము. మా ప్రయత్నం మేమైతే చేసినాము. ఇక అది బతుకుతుందో బతకదో తెలియదు. తల్లేరుకు నీళ్ళు ఎక్కువయ్యి అది అట్లా చచ్చిపోయింది అని చెప్పిండు. ఒకవేళ ఎండలు కొడితే బతుకుతే బతుకుతుంది అన్నాడు. ఎంతో ఆశలు పెంచుకొని మేము దీన్ని కలిసి దున్ని కలిసి పిండేసి మందులు కొట్టి మేము మా తోట దంటకు ఇంకా మాలాంటి రైతుల దగ్గర మిర్చి తెచ్చి మేము కస్టమర్లకు పంపించాలి అని ఎంతో ఆశతోటి మేము చేస్తే ఒకటే నాడు వానతోటి మా తోటంతనైతే నేలపాలైపోయింది. కానీ ఇంత కష్టమైన రైతు బతుకైతే ఎవరికీ రావద్దు. ఈ మాయదారి వానలు వచ్చి ఎండలు కొట్టి బాయిల్లో నీళ్లు లేక, నీళ్లు లేనప్పుడు అట్లా నష్టము, ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఇట్లా నష్టము, ఎట్లయినా రైతే నష్టపోవుడు. ఇది తట్టుకోరాని బాధాకరం మాది. రైతులందరికీ గవర్నమెంట్ నుంచి ఎలాంటి సాయమైనా ఎంతో కొంత సహాయం. తోటలు, పత్తి, వడ్లు బాగా నష్టపోయినాం కాబట్టి, పండించిన వడ్ల కుప్పలు, పత్తి అన్ని తీర్ల నష్టపోయినాం కాబట్టి గవర్నమెంటు రైతులకు ఎంతో కొంత సహాయం చెయ్యాలి.